నమస్తే, this is Murthy from Visakhapatnam. ఎన్నో వేల కోట్ల జన్మల తర్వాత భగవంతుడు మనకిచ్చిన అద్భుతమైన అవకాశం ఈ మానవ జన్మ. ఇటువంటి ఈ అద్భుతమైన మానవ జన్మను మనం ఎంతవరకు వినియోగించుకుంటున్నాం, ఎంతవరకు చరితార్థం చేసుకుంటున్నాము అనేది వారి వారి స్థితిగతులు, వ్యవహార శైలి, జీవన గమన విధానాలు, పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. అది అందరికీ తెలిసిందే. ఇక విషయానికి వద్దాం. చూశారు కదా, నిశ్చల స్థితిలో ఉన్న ఆ జీవితం అలా అలా పారుకుంటూ ఇలా కెరటాలుగా వెళ్ళి సముద్రంలో మమేకమవుతుంది. అంటే ఒక మనిషి యొక్క జీవితాన్ని నదితో పోల్చుకుంటే, అంటే మనం ఎంతవరకు ఆ నది వాటర్ని, అంటే మంచినీరు వాటర్ తెలుసు కదా, నది వాటర్ అంటే, ఆ మంచినీటి వాటర్ని, జీవితాన్ని ఎంతవరకు మనం వినియోగించుకుంటున్నాము అనేది ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి, తప్పదు. అంటే ఒక నది తీసుకోండి, ఫర్ సపోజ్ మనలో అనమాట గోదావరి నది ఉంది. అది నాసికా త్రయంబకంలో పుట్టింది. అక్కడి నుంచి అలా పారుతూ ఎన్నో రాష్ట్రాలు దాటుకుంటూ ఎన్నో జీవుల, కోట్ల జీవుల దాహార్తిని తీర్చుకుంటూ, అంటే పంటలు పండించడంలో కానీ ఒక్కటేంటంటే అన్ని రకాలుగా తన జన్మని చరితార్థం చేసుకుని కడాఖరకు ఇలా సముద్రంలో విలీనమవుతుంది. అది తెలుసు కదా. దాని ప్రకారం మనం మన జీవితాన్ని కూడా ఒక నదిగా అన్వయించుకుంటే మనం ఎంతవరకు మన ప్రయాణంలో జన్మించిన దగ్గర నుండి ఆఖరికి కట్టిలో కాలిపోయే వరకు ఎంతవరకు మన జీవితాన్ని చరితార్థం చేసుకుంటున్నాము, అంటే పక్కవాడికి ఉపయోగపడుతున్నాము లేకపోతే తోటి జీవరాశులకు ఉపయోగపడుతున్నాము అనేది ప్రశ్నించుకోవాలి. అలాగా అంటే స్వార్థం మరిచి అనేది ఒక పెద్ద పదమే అవుతుంది, కాదంటలేదు. కానీ స్వార్థాన్ని కొంచెమైనా మరచి, ఆ దేవుడిచ్చిన అవకాశం కదా, మరీ వస్తే మళ్ళీ ఇంకో జన్మ ఉంటుందో లేదో తెలీదు. అలాగే ఈ నది చూడండి, తను ఎటువంటి సులాభాపేక్ష లేకుండా అన్ని రకాలుగా మనకి ఉపయోగం కలిగిస్తూనే ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాగే తను బ్రతుకుతూ తన తోటి వారిని కూడా బ్రతకడానికి, అలాగే తన తోటి జీవరాశులను కూడా కాస్త సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళడానికి చేస్తూ ఉంటే సర్వేజనా సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అన్న పదాలకి ఒక అర్థం దక్కుతుంది. ఇప్పుడు ఏదేమైనప్పటికీ కడాఖరకు అన్ని నదులు ఈ సముద్రంలో కలిసిపోయినట్లే ఏ జీవితమైనా సరే ఈ భూమి మీద పుడుతుంది, మళ్ళీ భూమి మీదే అంతరించిపోతుంది. కానీ అంతరించే ముందు మనం ఎంతవరకు సఫలీకృతమయ్యాము, మన పేరు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ అంటే మన అంటే ఉదాహరణగా చెప్పుకుందాం. మన పురాణ ఇతిహాసాలన్నీ చూసుకుంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఇప్పటికీ మన మధ్యలో అంటే మన పుస్తకాల్లో కానీ వ్యవహారకంలో మన భాషల్లో కానీ దొర్లుతూ ఉంటాయి. అలాగా మనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నామా లేదా, లేదంటే మనము పుట్టాము పేడలో పురుగు పుట్టింది అనుకుంటే దానివల్ల ఉపయోగం ఉందండి. ఇప్పుడే కదా అనుకున్నాం, ఎన్నో అంటే ఈ సముద్రం కనపడుతుంది, నిశ్చలంగా కనపడుతుంది సముద్రం. అందులో ఎన్ని అంటే మనకు తెలిసిన చేపలు కొన్నే ఉంటాయి. అలా కాకుండా కొన్ని వేల కోట్ల జీవరాశులు ఉంటాయి అందులో. అవి ఎప్పుడు పుట్టాయి, ఎప్పుడు పెరిగాయి ఎవరికైనా ఉంటుందా? హిస్టరీయే ఉండదు వాటికి. అలాగే ఈ మానవ జన్మగా మనం పుట్టినప్పుడు మనకంటూ ఒక చిన్న హిస్టరీ, అది మన కుటుంబ సభ్యుల్లో కానీ, మన ఊర్లో కానీ, మన జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో, ఓవరాల్ వరల్డ్ కంట్రీలో అంటే ప్రపంచ విశ్వంలో మనకంటూ ఒక గుర్తింపుతో పైకి పోతే అది వేరే. అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే అంత ఖ్యాతి సంపాదించాలంటే మనం ఏం చేయాలి? కేవలం నా ఇల్లు, నా కుటుంబం, నా వారు అనుకోకుండా మన అనే భావనతో ముందుకెళ్తే ప్రయత్నించడంలో తప్పే ఉందండి. సంకల్ప సిద్ధి లేనిదే ఏది సాధ్యం కాదు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఏదో సినిమాలో చెప్పారు. అలా కాకుండా మనం అంటూ మనకంటూ ఒక లాంగ్ గోల్ పెట్టుకుంటే ఏదో రకమైన ఖ్యాతితోటి మనం ఉన్నా లేకపోయినా, అంటే ఇప్పుడు మనం ఉద్యోగం చేస్తున్నాం, అది ఎవరైనా చేస్తారండి. ఒకడు ఉద్యోగం చేస్తాడు, ఒక వ్యాపారం చేస్తాడు, ఇంకొకడు దొంగతనాలు చేస్తాడు. రకరకాలుగా బ్రతకడానికి రకరకాల వృత్తులు ఆశ్రయిస్తూ ఉంటారు. ఆ వృత్తులు చేస్తున్నప్పుడు మార్గ మధ్యలో ఇవి చూడండి, చిన్న చిన్న సుడిగుండాలు ఎలా ఏర్పడుతున్నాయో, అంటే ఆటుపోట్లు లేకనమాట. సుఖదుఖాలు, కష్ట నష్టాలు అన్నీ మన ప్రయాణంలో ఎదురవుతూనే ఉంటాయి. వాటన్నిటినీ అధిగమిస్తూనే మనకంటూ ఒక ఖ్యాతిని తెచ్చుకుంటే ఆ జన్మ ధన్యమని నేను అనుకుంటున్నాను. అలాగా మనకంటూ ఒక సుస్థిర అంటే మన అంటే నేను అనే భావన ప్రతి ఒక్కళ్ళలోనూ ఉండి దానికి తగ్గట్టుగా ఒక సంకల్పాన్ని అనుకొని ఎవరికి వారు అంటే ఒక టార్గెట్ అనుకొని ముందుకు వెళ్తే భగవంతుడు ఇచ్చిన ఈ జన్మకి చరితార్థం అవుతుంది. మనం ఉన్నా లేకపోయినా ఒక సుస్థిరమైన, చెప్తాను కదండి, ఇప్పుడు చరిత్ర మనం చదువుకుంటున్నాం, మనకి కూడా ఒక చరిత్ర, ఒక మంచి చరిత్ర ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఒకసారి మీరు ఆలోచించండి. అంటే నాకు చెప్పడం కాస్త వీలు కాలేదు, అలా సరైన భాషలో చెప్పలేదని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా ఒకటే ముగిస్తాను చెప్పి, మన రొటీన్ జీవితంతో పాటుగా మన ఖ్యాతి మరింత ఇనుమడింప చేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుంది, అవసరమైతే కొన్ని త్యాగాలు చేయవలసి వస్తుంది, కొన్ని సాహసాలు చేయవలసి వస్తుంది, కొంతమందిని మెప్పించాల్సి వస్తుంది, కొంతమందిని ఒప్పించాల్సి వస్తుంది, తా నొప్పవలసి వస్తుంది. అన్నీ చేస్తేనండి, కష్టపడితేనే కదా మన పొయ్యి మీదకి అన్నం వచ్చేది, నోటికి ముద్ద అందేది. కష్టం లేకుండా ఎటువంటిది ఏది రాదు. ఎంత కష్టం పడితే అంత ఫలితం ఉంటుంది, కష్టే ఫలే. అలాగే మనకి తగ్గట్టుగా అంటే రొటీన్కి భిన్నంగా మనం ఏమన్నా చేయాలనుకుంటే చేయొచ్చు. ఈ నేపథ్యంలో సాహసం చేయరా డిమ్మక అంటారు కదా, ఆ రకంగా మీ మీ ప్రయత్నాల్లో ఉండండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ.